హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలి. ఈరోజు చేపల పులుసు చేస్తానండి, చూద్దాము. చేపలు మంచిగా కట్ చేసి బయట తీసుకొచ్చారండి. అయినా కానీ నీట్గా చేసుకోవాలి. నీట్గా కళ్ళుప్పు వేసుకుని, అంటే రాక్ సాల్ట్ వేసుకుని మంచిగా చేసుకోవాలండి. తర్వాత కొంచెం కారం, పసుపు, ఉప్పు, మనము అల్లం వెల్లిపాయలు ఇవన్నీ ప్రిపేర్ చేసుకునే వరకు లేట్ అయ్యిద్ది కదండి. అందుకే ఇవి చేపల పులుసే కానీ ఇవన్నీ ఇట్లా కలిపేసేసుకుని పక్కన పెట్టుకుందామండి. అంటే మనం మసాలాలు తయారు చేసినాక ఒక 10 నిమిషాలు లేట్ అవ్వకుండా చక్కగా ఇట్లా ముక్కలు పెట్టుకుంటే పసుపు, కొంచెం కారం, ఉప్పు, ముక్కలు మెత్తపడకుండా ఉంటాయండి. ఇట్లా మంచిగా కలిపేసేసి అంటే కలిపేసి పక్కన పెట్టి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మనం చేపల కూర రెడీ చేసుకుందామండి. కావాల్సినవి ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక టమాటా, కరివేపాకు, కొత్తిమీర, అల్లం, ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి అండి. మా పిల్లలు పచ్చిమిర్చి తినరని దీంట్లో ఇలా మిక్సీ కొడతాను. కొంచెం మెంతులు, కొంచెం కొబ్బరి పొడి, కొన్ని మెంతులు, జీలకర్ర అండి. ఇది లాస్ట్లో వేసుకుందాం మసాలా. ఇది చింతపండు అండి, స్టెయినర్లో నానబెట్టేసి స్టెయినర్లో వడబోసుకోండి అండి. మా ఫ్రెండ్ చెప్పింది చిన్న పిన్ వచ్చిందంటండి. నేను చెప్పిన కానీ తను కూడా వడబోసిద్దంట. చిన్న పిన్ వచ్చింది జ్యోతి, ఇట్లా వడబోయకుండా ఉంటే ఇట్లా ఫుడ్లో కలిసేది అని చెప్పిందండి. చింతపండు మట్టుకు దయచేసి వేడి నీళ్ళలో 2 సార్లు కడిగి నానబెట్టినాక స్టైనర్లో వడపోసుకోండి అండి. కడగాలి కంపల్సరీ. ఇదండి మనకు కావాల్సినవి ఫిష్ కర్రీకి. రండి చేసుకుందాం. నాన్ వెజ్లోకి పల్లి ఆయిల్ పోసుకోండి. కొన్ని మెంతులు, చేపల కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువ పెట్టిద్దండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇప్పుడే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఇంకా కొంచెం లాస్ట్లో వేసుకుందాం.
కొంచెం పసుపు అండి. మీరు పల్లి ఆయిల్ ఒకవేళ హెల్త్ పరంగా వాడొద్దు అనుకుంటే మీరు ఎప్పుడు వేసుకునే ఆయిలే వేసుకోండి అండి. కొంచెం సాల్ట్ వేసుకుందాం, తొందరగా మగ్గుతుంది. నేను పింక్ సాల్ట్ వాడతానండి, ఇది ప్రమోషన్ కాదు, హెల్త్ పరంగా చెప్తున్నాను. మీరు కూడా పింక్ సాల్ట్ వాడుకోండి అండి. పింక్ సాల్ట్, రాక్ సాల్ట్ వాడండి, బ్రాండెడ్ ఉన్నాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ అండి. టమాటాలు కూడా ఇప్పుడు వేసేద్దామండి. చూద్దామండి. ఇది మనం కారం నాన్ వెజ్లోకి సపరేట్గా తీసుకున్నామండి. నాన్ వెజ్లోకి మనం సపరేట్గా తీసుకున్నామండి పట్టించుకున్నప్పుడు. చాలామంది చెప్తున్నారండి వాకింగ్కి వెళ్ళినప్పుడు కూడా, మేము కూడా నాన్ వెజ్లోకి సపరేట్గా పట్టించుకున్నాం జ్యోతి, మాకు ఇన్నాళ్ళు తెలియదు అని. చాలా హ్యాపీగా అనిపించిందండి. నాన్ వెజ్లోకి ఇట్లా సపరేట్గా తీస్తాం మాకు తెలియదు, తీసేము బాగుంటుంది అని చెప్తున్నారండి. నాన్ వెజ్లో మనం వాడుకునే కారాల దినుసులు ఉంటాయి కదండి, అందుకే టేస్ట్ ఉండవు. ఇట్లా సపరేట్ తీసుకోవాలండి. ఇప్పుడు మనం చింతపండు జ్యూస్ పోసుకుందామండి. మంచిగా నీట్గా 2 టైమ్స్ వేడి నీళ్ళలో కడిగి స్టెయినర్లో వడపోసానండి.
మంచిగా మరిగినాక ఫిష్ ముక్కలు పెడదామండి. చూద్దామండి. ఇప్పుడు మనం చేప ముక్కలు పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం గరిటె పెట్టకూడదండి. ఇట్లా ఈ సిమ్లోను కాకుండా హైలో కాకుండా మీడియంలో ఇట్లా వదిలేద్దామండి ఒక 5 నిమిషాలు. తర్వాత చూద్దాం. కొన్ని మెంతులు జీలకర్ర అండి లైట్గా వేయించుకున్నాం, ఇది పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు చూద్దామండి. మన చేప ముక్క ఉడికేటప్పుడు వాటర్ వస్తుందండి, అందుకే పులుసు చిక్కగా పోసుకోవాలి. చేపల కూర ఎప్పుడైనా అడగంటితేనే బాగుంటుందండి. మన చేప ముక్క ఉడికేటప్పుడు పులుసు వస్తుంది, గట్టి పెట్టకూడదు. ఇవి ఒట్టి ధనియాలేనండి, దీంట్లో ఏమీ లేదు. ధనియాలు పౌడర్ ఒక స్పూన్. ఇది ఎండు కొబ్బరి అండి, ఇంత పట్టదు, స్వీట్ అవుతుంది. ఒక స్పూన్.
అంతే అండి, ఇట్ట ఒక 5 నిమిషాలు పెడదాం, అయిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు మనం కచ్చాబచ్చా దంచుకున్నాం కదండి, ఇవి మెంతులు, జీలకర్ర, కుక్క చిన్న ఎల్లిపాయ అండి. లాస్ట్కి ఇది వేసేద్దామండి. లాస్ట్లో మెంతులు, జీలకర్ర అండి. ఈ స్మెల్తోనే ఈ కర్రీ హైలైట్ అవుతుందండి, చాలా బాగుంటుంది. ఇక అయిపోయిందండి. మనం ఈ సర్వింగ్ బౌల్లో తీసుకోవసరం లేదండి, ఎందుకంటే ఇది స్టీల్దే కదండి. సిల్వర్ ఆటల్లో మీరు వండుకుంటే తెల్ల ఆటల్లో అప్పుడు కర్రీ వేరే దాంట్లో మార్చుకోండి అండి, స్టీల్ ఆటలో అయితే అవసరం లేదు. కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేద్దామండి. ఇంతేనండి. ఒక నిమిషం ఆగి చూద్దామండి. అయిపోయింది, స్టవ్ కట్టేస్తున్నాను. మనం చేసుకున్న చేపల కర్రీ రెడీ అయిపోయింది. ముక్క చితక్కోకుండా ఇంతేనండి మనం చేసుకున్న చేపల కర్రీ, ఆంధ్ర స్పెషల్ చేపల కర్రీ అండి. మీరు కూడా ఇలా చేసుకుని ఇలా కామెంట్ చేయండి అండి. మన ఛానల్లో చేపల పులుసు లేదండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. మేము వేసిన ఈ దినుసులు ఎక్కువ మసాలాలు ఏమి వేయొద్దండి. నేను దాల్చిన చెక్క, యాలకులు కానీ లవంగాలు కానీ ఏం వేయలేదండి, సింపుల్గా ఇంతే. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకుని ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి పంపించండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. బెల్ గంట ఆన్ చేసి పెట్టుకోండి అండి, నేను ఏ వీడియోస్ పెట్టినా వస్తాయి. దయచేసి లైక్ చేయండి అండి. 600 మంది దాకా ఉన్నారు కానీ తక్కువ లైక్లు వస్తున్నాయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి.
లైక్ చేయండి అండి. ఉంటానండి, బాయ్.